కర్కట రాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్య పడ్డది, గురు మహర్దశ సంఖ్య పడ్డది. అయినా సరే ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం దైవ సహకారం ఉంటుంది కానీ మానవ సహకారం ఉండదండి. వీరి లోకంలో వీరే ఉంటారు కాబట్టి మాత్రం వీరి మీద ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఒక పనికి వచ్చి ఒక పని చేసే అవకాశం ఉంటుంది. మనసు అనేది స్థిమితంగా ఉండదు. సదా కిరికిరి, సదా యోగ బలం ఉంటుంది. మనశ్శాంతి అనేది ఉండదు వీరి జాతక బలానికి. కా ఎప్పుడో జరిగిన సంఘటనలు మనసులో పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా మాత్రం ఆలోచన శక్తి మాత్రం అద్భుతంగా ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి చేతిలో అయితే ఎవరైనా సహాయం పొందిన వారైతే మంచి జరిగే అవకాశం ఉంటుందండి. విద్యాపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, రుణపరంగా కావచ్చు, అలాగే మాట సాయం కావచ్చు, చేయి సాయం కావచ్చు. ఇతరులకు మంచి ఉంది కానీ వీరికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. పుష్యమి నక్షత్రం వారికి అయితే మాత్రం కొద్దిపాటి యోగ బలం ఉన్నది, కలిసొచ్చే అవకాశం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శుభకార్య విషయం కావచ్చు, ఆదాయ విషయం కావచ్చు, వృత్తి విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, వ్యవసాయ విషయం కావచ్చు, రాజకీయ రంగంది కావచ్చు, కళారంగంది కావచ్చు, వ్యాపార రంగంది కావచ్చు, ఏది చేసిన వారికి మాత్రం చాలా వరకు మంచి యోగ బలం ఉంది, అనుకూలత ఉంది. కానీ మాత్రం ఆశ్లేష నక్షత్ర జాతకులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ ఆశ్లేష నక్షత్రకులు జాతకులు మాత్రం ఖచ్చితంగా మాత్రం బియ్యం దానం చేయాలండి. అలాగే వస్త్రం దానం చేయాలి, చేస్తే చాలా వరకు మంచిది. అలాగే దైవ దైవ నమ్మకం ఉంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఆ చంద్రశేఖరుని పూజ చేయాలి. చంద్రమహాదశ జాతకం వీరిది. కర్కట రాశి వారు, జలరాశి వారు, ఆ గంగా రాశి వారు, ఆ గంగా దేవత గంగామాత శివుడి నెత్తిన ఉంటుంది కాబట్టి, జటా జటాజుటంలో ఉంటుంది కాబట్టి, ప్రపంచం మునగొద్దు కాబట్టి అని ఆయన నెత్తి మీద పెట్టుకుంటాడు కాబట్టి ఆ చంద్రశేఖరుని దర్శనం చేయడం, పూజ చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం మానసికంగా చాలా ఒక్కోసారి స్ట్రాంగ్గా ఉంటారు, ఒక్కోసారి మాత్రం వీక్గా ఉంటారండి. పౌర్ణమికి స్ట్రాంగ్గా ఉంటే అమావాస్య వీక్గా ఉంటారు కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరి జాతక బలానికి వంద మంది వంద రకాలు చెప్పిన మాత్రం వీరి లోకంలో వీరే ఉంటారు. కానీ తల్లి సహకారం ఉంటుంది, తండ్రి సహకారం ఉండదు. మిత్రులు ఉంటారు కానీ మాత్రం వీరికి ఎక్కువ శాతం మిత్రులు ఉంటారు కానీ మాత్రం ఒకరో ఇద్దరు మాత్రమే ప్రాణమిత్రులు చాలా ఉంటారు. అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే వీరి మీద దోషాలు తొలగించుకుంటే మాత్రం మహామేధావులు అవుతారు, ఆర్థిక వ్యక్తులు అవుతారు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే రాజకీయ వ్యక్తులు అవుతారు.